నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. మే 5న ఆంధ్రప్రదేశ్ సత్యసాయి జిల్లా ధర్మవరంలో హోంమంత్రి అమిత్ షా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఒక గొప్ప ప్రామిస్ చేశారు. అదేంటో తెలుసా? మళ్ళీ అధికారంలోకి వస్తే పోలవరం ప్రాజెక్టును 2 ఏళ్లలో కంప్లీట్ చేసేస్తారంట.
आंध्र प्रदेश में चंद्रबाबू जी की सरकार बना दीजिए, ऊपर नरेंद्र मोदी सरकार बना दीजिए, 2 ही साल में polavaram प्रोजेक्ट को हम समाप्त कर कर किसानों के खेत तक पानी पहुंचाएंगे।
అబద్ధం చెప్పు, చాలా పెద్ద అబద్ధం చెప్పు. ఎంత పెద్ద అబద్ధము అంటే అలాంటి పెద్ద అబద్ధాలు ఎవరైనా చెప్తారు అని కూడా ప్రజలు ఊహించలేనంత పెద్ద అబద్ధాలు చెప్పండి అని చెప్పి జర్మనీ నియంత హిట్లర్ తన పార్టీ శ్రేణులకు చెప్పేవాడంట. తను కూడా అదే ఫాలో అయ్యేవాడు. అంత పెద్ద అబద్ధాలు ప్రజలకు చెప్పేవాడు. పోలవరం విషయంలో అమిత్ షా చెప్పింది కూడా అలాంటి అతిపెద్ద అబద్ధమా? ఈ వీడియో చూస్తే రియాలిటీ ఏంటి అనేది మీకు అర్థమవుతుంది. పోలవరం ప్రాజెక్టు శంకుస్థాపన ఎప్పుడు జరిగిందో తెలుసా? 1981లో. ఎస్, 43 ఏళ్ల క్రితం నాటి సీఎం టి అంజయ్య శంకుస్థాపన చేశారు. 1981 నుంచి 2024 మధ్య అప్పటి నుంచి 10 పార్లమెంట్ ఎలక్షన్స్, 9 అసెంబ్లీ ఎలక్షన్స్ పూర్తయ్యాయి. టి అంజయ్య నుంచి జగన్మోహన్ రెడ్డి దాకా 12 మంది ముఖ్యమంత్రులు అయ్యారు. జాతీయ హోదా వచ్చి కూడా 10 ఏళ్లైంది. 21,000 కోట్ల నిధులు ఖర్చు పెట్టారు. అయినా సరే ఇప్పటికీ పోలవరం కంప్లీట్ అవ్వలేదు. ఎందుకు? విభజనకు ముందు కంప్లీట్ అవ్వలేదు సరే, రాష్ట్ర విభజన తర్వాత విభజన హామీల్లో ఫస్టే ఉన్న పోలవరం ప్రాజెక్టు ఎవరు నిర్లక్ష్యం చేస్తే, ఎవరు పట్టించుకోకపోతే ఇప్పటిదాకా పూర్తి అవ్వలేదు. ఈ ప్రాజెక్టు పూర్తి అవ్వకపోవడం అనేది chandrababu naidu చేతిలోనో జగన్మోహన్ రెడ్డి చేతిలోనో లేదు. ఇంకెవరి చేతిలో ఉందో తెలుసా? నరేంద్ర మోదీ చేతిలో ఉంది. ఎస్, పోలవరం అంశం కేంద్రం చేతిలోనే ఉంది. అసలు పోలవరం ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎందుకంత ముఖ్యం? పోలవరం పూర్తయితే 4,36,825 హెక్టార్లకు సాగునీరు అందుతుంది. మరో 24 లక్షల ఎకరాలకు 2-3 పంటలకు అవసరమైన నీళ్లు వస్తాయి. 28.5 లక్షల మందికి తాగునీరు వస్తుంది. విశాఖపట్నం నీటి కష్టాలు, పారిశ్రామిక అవసరాలు తీరుతాయి. ప్రకాశం బ్యారేజీతో సహా కృష్ణా బేసిన్ కు 80 టీఎంసీల నీళ్లు అందుబాటులోకి వస్తాయి. రాయలసీమ కరువు తీరేలాగా గలగల గోదావరి నీళ్లు అందుతాయి. పోలవరం జల విద్యుత్ కేంద్రం ద్వారా ఏపీకి 960 మెగావాట్ల విద్యుత్ అందుబాటులోకి వస్తుంది. ఈ ప్రాజెక్ట్ సామర్థ్యం 195 టీఎంసీలు కావడం వల్ల ఏపీలో ఉండే ప్రతి జిల్లాకు నీళ్లు ఇవ్వాలి అనే లక్ష్యం ఉంది. గోదావరి నది మహారాష్ట్ర నాసిక్ త్రయంబకేశ్వరం కొండల్లో పుట్టి 1465 కిలోమీటర్లు ప్రయాణించి తెలంగాణ మీదుగా ఏపీ అంతర్వేది దగ్గర సముద్రంలో కలుస్తుంది. అలా సముద్రంలో కలిసిపోవడం వల్ల ప్రతి సంవత్సరము 1660 టీఎంసీల నీళ్లు వృధాగా వెళ్ళిపోతున్నాయి సముద్రంలోకి. అంటే 4 నాగార్జున సాగర్ రిజర్వాయర్ల నిండా నింపితే ఎన్ని నీళ్లుంటాయో అన్ని నీళ్లు వృధాగా సముద్రంలోకి వెళ్ళిపోతున్నాయి. ఇలా వృధా అవ్వకుండా ఆ నీటిని ఉపయోగించుకోవడానికి పశ్చిమ గోదావరి జిల్లా పోలవరం మండలం రామయ్యకట్ట గ్రామంలో పోలవరం ప్రాజెక్టు నిర్మించడానికి డిజైన్ చేశారు. అయితే పోలవరం ప్రాజెక్టు ఇప్పటి ప్రభుత్వాలు నాయకుల ఆలోచన కాదు. పోలవరం ప్రాజెక్టుకు 155 ఏళ్ల చరిత్ర ఉంది.
1870లో బ్రిటిష్ లెఫ్టినెంట్ కల్నల్ హేగ్ ఆలోచనది. 1896లో వాల్చ్ అనే engineer the engineering works of the Godavari delta అనే పుస్తకంలో గోదావరి మీద రిజర్వాయర్లు ఎలా కట్టచ్చో రాశారు. మళ్ళీ 1941లో మద్రాస్ ప్రెసిడెన్సీ నీటిపారుదల chief engineer L Venkatakrishna Iyer Polavaram దగ్గర రిజర్వాయర్ నిర్మాణానికి 129 కోట్ల అంచనా వ్యయంతో ప్రపోజల్ రెడీ చేశారు. భద్రాద్రి రాముడి పాదాల మీదుగా ప్రవహిస్తూ పోలవరానికి వస్తుంది కాబట్టి రామపాద సాగర్ అని పేరు కూడా పెట్టారు. అప్పుడు 129 కోట్ల ఖర్చునే భారీగా అని చెప్పి అప్పట్లో అది చాలా ఎక్కువ కాబట్టి అంత ఖర్చు పెట్టలేక భయపడి పేపర్ మీదనే ఆ ప్రాజెక్టుని డ్రాప్ చేశారు. మళ్ళీ 1976లో నాటి కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ ప్రపోజల్స్ రెడీ చేసింది. అలా 1981లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి టి అంజయ్య పోలవరం ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశారు. కానీ నిధుల కొరత, పొలిటికల్ కమిట్మెంట్ అంతగా లేకపోవడం వల్ల పోలవరం పట్టాలెక్కలేదు. అప్పుడు శంకుస్థాపన చేశాక 9 ఏళ్లలో గనుక పోలవరం నిర్మాణం పూర్తయి ఉంటే రాయలసీమ సహా ఆంధ్రప్రదేశ్ ఎంతో సస్యశ్యామలం అయి ఉండేదేమో. సక్రమంగా అన్ని పూర్తయి ఉంటే, రిహాబిలిటేషన్ తో సహా అన్ని ప్రక్రియలు పూర్తయి ఉంటే. కానీ అవలేదు. ఎందుకంటే 1986లో పోలవరం నిర్మాణానికి 2665 కోట్లు ఖర్చు అవుతుంది అని చెప్పి ఎస్టిమేషన్స్ చేశారు. అంత భారీ ఎత్తున ఒక ప్రాజెక్టు ఖర్చు చేసే పరిస్థితి అప్పుడు లేకపోవడం వల్ల మళ్ళీ రెండోసారి డ్రాప్ చేశారు. అదే ప్రాజెక్టుకు ఇప్పుడు ఎంత ఖర్చు పెట్టాలో తెలుసా? 50,000 కోట్లకు పైనే. 2023లో కేంద్ర జలశక్తి శాఖ 47,726 కోట్లు ఖర్చు అవుతుంది అని చెప్పి చెప్పింది. వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎం అయిన తర్వాత పోలవరం పూర్తి చేసి తీరుతాను అని చెప్పి ప్రజలకు నమ్మకం కలిగించారు. 2004లో గవర్నమెంట్ ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ అయిన జలయజ్ఞంలో పోలవరాన్ని చేర్చి పోలవరం నిర్మాణానికి భూమి పూజ కూడా చేశారు వైఎస్ఆర్. అప్పుడు ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తుంటే గనుక 10,151 కోట్లు ఖర్చు అవుతుంది అనేది అప్పటి ఎస్టిమేషన్ 2004లో. కానీ అప్పుడు పోలవరానికి జాతీయ హోదా లేదు, రాష్ట్రమే ఖర్చు పెట్టాల్సి వచ్చేది. కానీ జాతీయ హోదా వచ్చి 10 ఏళ్లు పూర్తయినా కూడా పోలవరం అతీగతి లేకుండా ఉంది ఇప్పటికీ. అందుకు ప్రధాన కారణాలు ఏంటి అని చూస్తే పోలవరం నిర్మాణం కూడా సంక్లిష్టంగా ఉంటుంది. పోలవరం ప్రాజెక్టుకు మిగతా ప్రాజెక్టుకు నిర్మాణంలో చాలా తేడాలున్నాయి. అలాగే రిహాబిలిటేషన్ ప్రక్రియలో కూడా చాలా తేడాలున్నాయి, చాలా క్లిష్టంగా ఉంది. సాధారణంగా ఇంత భారీ ప్రాజెక్టుల్ని అటు ఇటు ఉన్న కొండల్ని ఆసరాగా చేసుకుని రిజర్వాయర్ అనేది ప్లాన్ చేస్తారు. అయితే పోలవరం డిజైన్ మనం గమనిస్తే చాలా డిఫరెంట్ గా ఉంటుంది. పోలవరం ప్రాజెక్టు స్పిల్వే అట్లా కట్టడానికి వీలు లేకుండా ఉంది. నదీ ప్రవాహం దగ్గర 100 నుంచి 300 మీటర్ల లోతులో ఎక్కడా కూడా రాతి పొర లేదు. అంతా ఇసుక, మట్టి, బంకమట్టి, చౌడు నేల ఉండడం వల్ల దీన్ని మెయిన్ డిజైన్ ని కొంచెం పక్కకి, నది నుంచి పక్కకి మళ్లించి ప్లాన్ చేశారు. అంటే పోలవరం గేట్లు నాగార్జున సాగరు, శ్రీశైలం లాగా ప్రాజెక్టు మెయిన్ ఏరియాలో కాకుండా నది నుంచి పక్కకు మళ్లించి కట్టడాన్ని మనం గమనించవచ్చు ఈ విజువల్స్ లో కూడా. సో అలా కట్టడం వల్ల నదికి అడ్డంగా 50 మీటర్ల లోతుకు earth cum rock fill dam కట్టాలి. దాని కింద రాయి లేదు, మట్టే ఉంది కాబట్టి ఆ మట్టి కొట్టుకుపోకుండా రాక్ ఫిల్ డ్యామ్ కింద మళ్ళీ పునాది లాంటి ఒక భారీ నిర్మాణం చేశారు. అదే డయాఫ్రమ్ వాల్. దీనివల్ల ఎర్త్ కమ్ రాక్ఫిల్ డ్యామ్ పటిష్టంగా ఉంటుంది. నదీ ప్రవాహాన్ని అది స్పిల్వే వైపుకు మళ్లిస్తుంది. నదీ గర్భంలో కింద రాతి నేల తగిలేదాకా 5 అడుగుల వెడల్పుతో 1.4 కిలోమీటర్ల డయాఫ్రమ్ వాల్ కట్టారు. అంటే ఆల్మోస్ట్ 1.5 కిలోమీటర్. ఇది సుమారు 423 కోట్లు ఖర్చు పెట్టి కట్టాక ఏపీలో వచ్చిన వరదలకు మొత్తం డయాఫ్రమ్ వాల్ ధ్వంసమైంది. రిజర్వాయర్ ప్రధాన డ్యామ్ కట్టాలి అంటే అక్కడ నీళ్లు ఉండకూడదు. అందుకే 2 కాపర్ డ్యాముల్ని ముందు వెనక కట్టారు. ప్రాజెక్టు ఎగువ నుంచి నీళ్లు రాకుండా ఒక కాపర్ డ్యామ్ కట్టారు. కిందున్న ధవళేశ్వరం నుంచి బ్యాక్ వాటర్ వెనక్కి రాకుండా ఇంకో కాపర్ డ్యామ్ కట్టారు. ప్రధాన డ్యామ్ మొత్తం కట్టేశాక ఈ 2 కాపర్ డ్యాముల్ని కూడా కూల్చేస్తారు. 50 లక్షల క్యూసెక్కుల వరద నీళ్లు వచ్చినా కూడా తట్టుకునేలాగా 1118 మీటర్ల పొడవు, 48 గేట్లతో ప్రపంచంలోనే అతిపెద్ద స్పిల్వేతో ఈ పోలవరం నిర్మాణాన్ని మొదలుపెట్టారు. పనులు మొదలై 20 ఏళ్ళు అయిపోయింది కదా. ఈ 20 ఏళ్లలో ఎంతవరకు పూర్తయింది ప్రాజెక్టు, ఏ దశకు వచ్చింది అంటే ప్రధాన జలాశయం ఎర్త్ కమ్ రాక్ఫిల్ డ్యామ్ పనులు ఇంకా మొదలే కాలేదు. డయాఫ్రమ్ వాల్ ధ్వంసం అవడంతో చాలా వరకు మళ్ళీ కొత్తగా నిర్మించాల్సిన పరిస్థితి, అది ఎప్పుడు మొదలవుతుందో తెలియని పరిస్థితి ఉంది. వైఎస్ఆర్ హయాంలో కాల్వల నిర్మాణం చాలా వరకు పూర్తి చేశారు. ప్రకాశం బ్యారేజీ దాకా నీళ్లు తీసుకెళ్లే పోలవరం కుడికాల్వ పనులు 92.75% పూర్తయ్యాయి. విశాఖపట్నం దాకా నీళ్లు తీసుకెళ్లే ఎడమ కాలువ పనులు 72.81% పూర్తయ్యాయి. 2020లో స్పిల్వే నిర్మాణం, దానికి 48 గేట్లు అమర్చడం అనేవి కూడా పూర్తయ్యాయి. ఇక కేంద్రం ప్రధానంగా చేయాల్సింది నిర్వాసితుల్ని ఆదుకోవడం. అవి ఇప్పటికీ కేవలం 22% మాత్రమే పూర్తయ్యాయి. వాటిలో కూడా అనేక వివాదాలు ఉన్నాయి. అయితే ఈ R&R మాకు సంబంధం లేదు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్పింది. జాతీయ హోదా వచ్చిన తర్వాత చెప్పింది. అక్కడి నుంచి రాజకీయ కారణాలతో పోలవరం ఎలా ఆగిపోతూ వచ్చిందో ప్రతి ఒక్కరూ ఇక్కడ అర్థం చేసుకోవాలి. 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డి పోలవరం ప్రాజెక్టు ఖచ్చితంగా పూర్తి చేస్తాను అని చెప్పి ప్రకటించి 8,261 కోట్లు అంచనా వ్యయంతో ప్రాజెక్టు నిర్మాణం మొదలుపెట్టారు. కుడి కాలువ నిర్మాణం కోసం 1,320 కోట్లు, ఎడమ కాలువ నిర్మాణం కోసం 1,353 కోట్లు ఆయన కేటాయించి ఖర్చు పెట్టారు. వైఎస్ హయాంలో చాలా వేగంగా పనులు కూడా జరిగాయి. 2005లో అటవీ పర్యావరణ అనుమతులు వచ్చాయి. 2009లో వైఎస్ఆర్ హెలికాప్టర్ ప్రమాదంలో మరణించిన తర్వాత పోలవరానికి బ్రేకులు పడ్డాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తెలంగాణ ఆంధ్రప్రదేశ్ గా విభజించాలి అని డెసిషన్ తీసుకున్న తర్వాత రాజధాని లేని ఏపీకి జరిగే నష్టాన్ని పోలవరం ప్రాజెక్టుతో భర్తీ చేయాలి అని చెప్పి పోలవరం ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇస్తాము అని చెప్పి కేంద్రం ప్రకటించింది. 2014లో ఏపీ పునర్విభజన చట్టం సెక్షన్ 90A కింద పోలవరానికి జాతీయ హోదా కల్పించింది కేంద్ర ప్రభుత్వం. అప్పటి నుంచి ఏపీకి పోలవరం అనేది ఒక సెంటిమెంట్ గా మారింది. ఒక ప్రాజెక్టుకి జాతీయ హోదా కల్పించడం అంటే ఏంటి? దాని నిర్మాణానికి అవసరమయ్యే ఖర్చంతా కూడా కేంద్ర ప్రభుత్వమే భరించడం, ఆ బాధ్యత మొత్తం కేంద్రం తీసుకోవడం. అందుకే ఏపీలో కొత్త ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేయకముందే తెలంగాణలో వివాదాస్పదంగా ఉన్న ఖమ్మం జిల్లాలో 7 ముంపు మండలాలను కూడా ఏపీలో కలిపేస్తూ ఎన్డీఏ ప్రభుత్వము ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టానికి సవరణలు కూడా చేసింది. ఆ సవరణ చట్టాన్ని 2014 జూలై 11న పార్లమెంట్ ఆమోదించింది కూడా. అదే ఏడాది పోలవరం ప్రాజెక్టు అథారిటీని ఏర్పాటు చేసి పోలవరం పర్యవేక్షణ బాధ్యతల్ని ఆ అథారిటీకి మోదీ ప్రభుత్వం అప్పగించింది. దీంతో కేంద్ర ప్రభుత్వం పోలవరాన్ని కంప్లీట్ చేయాలి అని చెప్పి కృతనిశ్చయంతో ఉంది అన్న భరోసా ఏపీ ప్రజలకు కలిగినట్లయింది. కానీ ఆ తర్వాత 2 ఏళ్ల పాటు పోలవరం ప్రాజెక్టుని మోదీ ప్రభుత్వం అస్సలు పట్టించుకోలేదు. దీంతో chandrababu naidu ప్రభుత్వం మేమే నిధులు ఖర్చు చేసి నిర్మాణ బాధ్యతలు తీసుకుంటాము, మీరు ఆ తర్వాత రియంబర్స్ చేస్తే చాలు అని చెప్పి కేంద్రాన్ని కోరినట్టుగా వార్తలు వచ్చాయి. ఆ తర్వాత సెప్టెంబర్ 30, 2016న నీతి ఆయోగ్ సిఫార్సుల మేరకు కేంద్ర ఆర్థిక శాఖ పోలవరం పనుల్ని రాష్ట్ర ప్రభుత్వానికి అప్పగిస్తూ ఒక ప్రకటన రిలీజ్ చేసింది. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం కోరడం వల్లే కేంద్రము పోలవరం పనుల్ని రాష్ట్రానికి అప్పగించేందుకు అంగీకరిస్తోంది అని చెప్పి స్పష్టంగా కేంద్ర ప్రభుత్వం చెప్పింది. మేమే చూసుకుంటాము, మీరు ఆ తర్వాత రియంబర్స్ చేయండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం కోరలేదు. కేంద్రం ఆదేశాల మేరకే మేము ప్రాజెక్టు బాధ్యతల్ని తీసుకున్నాము అని చెప్పి టీడీపీ గవర్నమెంట్ అప్పట్లో చెప్పింది. ఇప్పటికీ దాని మీద పూర్తి క్లారిటీ లేదు. అంటే రాష్ట్ర ప్రభుత్వం కోరిందా, కేంద్రమే చెప్పిందా, ఆదేశించిందా అని. అయితే chandrababu naidu కూడా వైఎస్ఆర్ లాగే పోలవరాన్ని ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ గా సీరియస్ గా తీసుకున్నారు. ప్రతి సోమవారాన్ని పోలవరంగా ప్రకటించి పనుల్ని chandrababu naidu సమీక్షించేవారు.
ప్రతి సోమవారం, నాకు సోమవారం కాదు ఇప్పుడు పోలవరం, పోలవారం. ప్రతి సోమవారం నా క్యాలెండర్ అది పూర్తయ్యే వరకు పోలవారం. అది చూడంగానే జ్ఞాపకం రావాలి. ఆ పోలవారం, పోలవరం ఆంధ్రప్రదేశ్ వరం.
అప్పట్లో టీడీపీ గవర్నమెంట్ పోలవరానికి ఏకంగా బస్సులను పెట్టి అక్కడ ఏం జరుగుతుందో ఎవరైనా తెలుసుకోవాలి అంటే చూపించింది. అలాగే అప్పటిదాకా పోలవరం నిర్మాణం చేస్తున్న ట్రాన్స్ట్రాయ్ సంస్థ పనుల్ని వేగంగా చేయట్లేదు అని చెప్పి 2017లో నవయుగ ఇంజనీరింగ్ కంపెనీకి పోలవరం కాంట్రాక్ట్ ని chandrababu naidu గవర్నమెంట్ అప్పగించింది. స్పిల్వే, స్పిల్ ఛానల్ వంటి పనుల్ని ఆ కంపెనీనే చేపట్టింది. ఈ ప్రాజెక్టులో అత్యంత ప్రధానమైన జలాశయానికి పునాది వంటి డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి 2016లో టెండర్లు పిలిచారు. నదీ గర్భంలో నిర్మించే సామర్థ్యం కలిగిన జర్మనీకి చెందిన బావర్ కంపెనీకి 423 కోట్లకు ఈ ప్రాజెక్టు అప్పగించారు. అత్యంత క్లిష్టమైన డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి ఆ సంస్థ 2 ఏళ్లు తీసుకుంది. 2 ఏళ్లలోనే పూర్తి చేసింది. అంటే 2018 జూన్ నాటికి పూర్తి చేసింది. 2019 జనవరిలో పోలవరం ప్రాజెక్టు ఒక అరుదైన ఫీట్ సాధించింది. స్పిల్వే కోసం 24 గంటల్లోనే 32,100 క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ పనులు చేసినందుకు గిన్నిస్ వరల్డ్ రికార్డ్ సాధించింది. ఖచ్చితంగా పోలవరం ప్రాజెక్టు పూర్తి చేశాకే నెక్స్ట్ ఎలక్షన్స్కి వెళ్తాము అని చెప్పి చంద్రబాబు గవర్నమెంట్ చెప్తూ వచ్చింది. ఇంకేముంది, ఇవాళ రేపో మీ ఇంటి ముందుకి గోదావరి గలగలలు వచ్చేస్తాయి అన్నట్టు ప్రచారం జరిగింది. అప్పటి రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి దేవినేని ఉమా 2018 జూన్ నాటికి పోలవరం పూర్తవుతుంది అని చెప్పి అసెంబ్లీలో ప్రకటించారు.
2018 కల్లా పోలవరం ప్రాజెక్టులో నీళ్లు నిలబెట్టి chandrababu naidu గారు అపర భగీరథుడిగా ఈ దేశ చరిత్రలో నిలబడతాడు. రాసి పెట్టుకో నీ సాక్షి పత్రికలో చాణికలో.
అయినా సరే పోలవరం పూర్తవలేదు. దీనికి ప్రధాన కారణము తీవ్రమైన నిర్లక్ష్యాన్ని కేంద్ర ప్రభుత్వం చూపించడం. పోలవరం ప్రాజెక్టుకు రాష్ట్రం ఖర్చు పెట్టిన డబ్బుని తిరిగి చెల్లించడంలో, రీఎంబర్స్ చేయడంలో కూడా కేంద్రం నిర్లక్ష్యం చేస్తూ వచ్చింది. దీంతో ప్రాజెక్టు నిర్మాణం వేగంగా ముందుకు సాగలేదు. ఎక్కడి పనులు అక్కడ ఆగిపోయాయి. మామూలుగా అయితే రీఎంబర్స్మెంట్ అంటే ఏంటి?
ఎవరైనా ఏమనుకుంటారు? మొదట రాష్ట్రం ఖర్చులన్నీ భరిస్తుంది, వాటి బిల్లుల్ని కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తే కేంద్రం ఆ బిల్లుల్లో ప్రతి పైసా తిరిగి చెల్లిస్తుంది అనే కదా. కానీ పోలవరం ప్రాజెక్ట్ లో రియంబర్స్మెంట్ అనేది అంత సింపుల్ గా లేదు. మొత్తం 8 స్టెప్స్ ఫాలో అయ్యేలాగా స్ట్రిక్ట్ చేసింది. రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టే బిల్లులు మొదట పోలవరం ప్రాజెక్ట్ అథారిటీకి వెళ్తాయి, అక్కడి నుంచి కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖకి వెళ్తాయి. ఆ శాఖ సిఫార్సు మేరకు కేంద్ర ఆర్థిక శాఖ బిల్లుల్ని ఆమోదించి నాబార్డుకు పంపిస్తుంది. నాబార్డ్ నిధుల్ని నేషనల్ వాటర్ డెవలప్మెంట్ కి ఇస్తే ఆ ఏజెన్సీ పోలవరం ప్రాజెక్ట్ అథారిటీకి పంపిస్తుంది. మళ్లీ అథారిటీ బిల్లుల్ని మరోసారి వెరిఫై చేసి రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టిన డబ్బుల్ని తిరిగి చెల్లిస్తుంది. ఇంత సుదీర్ఘ ప్రక్రియ కావడంతో నిధులు రాష్ట్రానికి అందడంలో తీవ్ర జాప్యం జరిగి కూడా ప్రాజెక్టు ముందుకు వెళ్లలేదు. మరోవైపు చంద్రబాబు ప్రభుత్వం పోలవరం నిర్మాణంలో అవినీతికి పాల్పడింది అని చెప్పి అప్పట్లో ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డికి చెందిన వైఎస్ఆర్సీపీ పదే పదే ఆరోపణలు చేస్తూ వచ్చింది. ఇది జాతీయ ప్రాజెక్టు కాబట్టి కేంద్రానికి అప్పగించకుండా రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు నెత్తికెత్తుకుంది అని చెప్పి నిలదీశారు.
90లో క్లాస్ నెంబర్ 4 ఏం చెప్తుందంటే the central government shall execute the project, Polavaram project. మరి ఇవన్నీ కూడా వాళ్ళు చేస్తామని చెప్పినట్టువే.
దీంతో నాటి సీఎం chandrababu naidu 2018లో అసెంబ్లీలో ఏం ప్రకటించారంటే, కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకే మేము పోలవరం బాధ్యతల్ని తీసుకున్నాము, కేంద్రం అంగీకరిస్తే ఏ క్షణంలోనైనా తిరిగి కేంద్రానికి పూర్తి ప్రాజెక్టు నిర్మాణ బాధ్యతల్ని అప్పగిస్తాము అని చెప్పి ప్రకటన చేశారు.
ఇప్పటికి కూడా నాకు ఏం భేషజం లేదు. రాష్ట్రం అంతా ఒప్పుకుంటే కావాలంటే కేంద్ర ప్రభుత్వం తీసుకొని మేమే పూర్తి చేస్తాం ఈ టైంలో అంటే రేపు మార్నింగ్ ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఎలాంటి ఇబ్బంది లేదు. సోమోటో కేంద్ర ప్రభుత్వం తీసుకున్నా నాకు ఏం ఇబ్బంది లేదు.
ఈ వివాదం ఇలా కొనసాగుతూ ఉండగానే మోదీ ప్రభుత్వం ప్రత్యేక హోదాకు అలాగే పోలవరం నిర్మాణానికి సహకరించట్లేదు అని చెప్పి chandrababu naidu ఎన్డీఏ గవర్నమెంట్ నుంచి బయటకు వచ్చేశారు. 2019లో మళ్ళీ ఎలక్షన్స్ వచ్చాయి. ఎలక్షన్స్ ప్రచారంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పోలవరం మీద సఖ్యతగా ముందుకు వెళ్ళలేదు అనే విషయాలు స్పష్టంగా బయటపడ్డాయి. పోలవరం జాప్యానికి కేంద్ర ప్రభుత్వానిదే బాధ్యత అని చెప్పి నిధులు విడుదలలో ఏదో ఒక ప్రాబ్లం క్రియేట్ చేస్తూ వచ్చారు అని చెప్పి బిల్లులు ఆపేశారు అని చెప్పి chandrababu naidu నిందిస్తే, ప్రధాని నరేంద్ర మోదీ పోలవరం అనేది టీడీపీకి ఒక ఏటీఎంలా మారింది అని చెప్పి తీవ్ర ఆరోపణ చేశారు.
ये यूटर्न बाबू के लिए, ये टीडीपी के लिए ये पोलावरम प्रोजेक्ट एटीएम है, एटीएम, उसमें से निकालो और भ्रष्टाचार का खेल खेलते रहो, यही उनका काम है।
2019లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చారు. ఆ వెంటనే ప్రాజెక్టుల నిర్మాణంలో చంద్రబాబు ప్రభుత్వము అవినీతికి పాల్పడింది అని చెప్పి నవయుగ కంపెనీ కాంట్రాక్టును రద్దు చేసి రివర్స్ టెండరింగ్ కు పిలిచారు. దీంతో పోలవరం పనులు ఎక్కడివక్కడ ఆగిపోయాయి. ఆ రివర్స్ టెండరింగ్ లో మెగా ఇంజనీరింగ్ సంస్థకి పోలవరం కాంట్రాక్ట్ పనులు దక్కాయి. పాత సంస్థతో పోల్చితే 12.6% తక్కువ ధరకే మెగా ఇంజనీరింగ్ సంస్థ బిడ్డింగ్ వేసింది అని చెప్పి దానివల్ల ప్రభుత్వానికి 628 కోట్లు ఆదా అయింది అని చెప్పి జగన్ గవర్నమెంట్ అప్పట్లో చెప్పింది. ఆ తర్వాత కరోనా రావడం వల్ల పోలవరం పనులు ఎక్కడివక్కడ ఆగిపోయాయి. జగన్మోహన్ రెడ్డికి బటన్లు నొక్కడం మీద ఉన్న శ్రద్ధ పోలవరం పూర్తి చేయడం మీద లేదు అని చెప్పి టీడీపీ విమర్శలు చేస్తూ వచ్చింది. ఈ క్రమంలోనే 2021లో ఎవరూ ఊహించని ఒక ఘటన జరిగింది. గోదావరికి భారీగా వరద రావడం వల్ల పునాదుల్లో 423 కోట్ల ఖర్చుతో కట్టిన డయాఫ్రమ్ వాల్ ధ్వంసమైంది. జాతీయ జల విద్యుత్ పవర్ కార్పొరేషన్ అంచనాల ప్రకారం డయాఫ్రమ్ వాల్ 672 మీటర్ల పొడవు దెబ్బతింది. దీంతో ఇరుపక్షాల మధ్య రాజకీయ రగడ మొదలైంది. సరైన ప్రణాళిక లేకుండా డయాఫ్రమ్ వాల్ ని నిర్మించారు అని చెప్పి వైఎస్ఆర్సీపీ ఆరోపిస్తే,
అది అసంపూర్ణంగా ఒక వైపున వదిలేసి మరోవైపున ఈ 2400 మీటర్లు ఉన్న గోదావరి నదీ ప్రవాహంలో ఏకంగా మొదటి కాఫర్ డ్యాం పన్ను మొదలు పెట్టారు. ఒకవైపున మొదటి కాఫర్ డ్యాం పన్ను మొదలు పెట్టారు, రెండో కాఫర్ డ్యాం పన్ను మొదలు పెట్టారు. కాఫర్ డ్యాం కన్నా పూర్తి అయిపోతే ఇక నీళ్లు ఇటువైపు నుంచి రాలేవు. మరి నీళ్లు అటువైపున డైవర్ట్ చేసే స్పిల్వే పని అవ్వకుండా కాఫర్ డ్యాం అనేది ఎలా పూర్తి చేస్తారు?
డయాఫ్రమ్ వాల్ పూర్తయిన తర్వాత 2 ఏళ్ల లోపు దాని మీద నిర్మాణం చేయాలి, ప్రధాన నిర్మాణాన్ని. అలా చేయకుండా వదిలిపెట్టేసేయడం వల్ల, జగన్ సర్కారు నిర్లక్ష్యం చేయడం వల్లనే ప్రాజెక్టు పునాదులు కూలిపోయే పరిస్థితి వచ్చింది అని చెప్పి టీడీపీ ఆరోపించింది.
పనిచేసే ఏజెన్సీల్ని ఎలగొట్టేసి, పనులాపేసి, ఒక సంవత్సరం సీజన్ పోగొట్టి, 2 ఫ్లడ్లు దాటి మూడో ఫ్లడ్ వచ్చే పరిస్థితిలో ఇవాళ డయాఫ్రమ్ వాల్ మీద ఈ నష్టం జరిగితే.
కొట్టుకుపోయిన డయాఫ్రమ్ వాల్ని మళ్లీ కొత్తగా నిర్మించాల్సిందే అనే అభిప్రాయాలు కూడా ఉన్నాయి. ఇదిలా ఉండగా 2022 వర్షాకాలం నాటికి స్పిల్వేకి 48 గేట్లు అమర్చడం పూర్తి చేసిన జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ గేట్లు ఎత్తి నీళ్లను కిందికి విడుదల చేసింది. ఈ రెండు పార్టీల మధ్య ఆరోపణలు ప్రత్యారోపణలు, పోలవరం ఆలస్యం కావడంలో ఎవరి పాత్ర ఎంత అనేది చూస్తే కేంద్రాన్ని అడుక్కోవడం తప్ప కేంద్ర రాష్ట్రం బాధ్యతని గుర్తు చేస్తూ నిలదీయలేని దయనీయ పరిస్థితి అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రధాన పార్టీల్లో కనిపిస్తుంది. బీజేపీ ప్రభుత్వమే గత 10 ఏళ్లుగా కేంద్రంలో అధికారంలో ఉన్నప్పటికీ ఏపీ ప్రజలకు ఒరిగింది ఏమీ లేదు. కేంద్రం నిధుల విడుదల విషయంలో 8 స్టెప్స్ పెట్టింది అని చెప్పి ముందే చెప్పుకున్నాం కదా. మారిన అంచనాలకు తగ్గట్టుగా ఆ నిధుల విడుదలని సవరించడానికి కూడా కేంద్రం ఒక పట్టాన అంగీకరించలేదు. దీంతో ప్రాజెక్టు నిర్మాణం లేట్ అయ్యే కొద్దీ నిర్మాణ వ్యయం అనేది భారీగా పెరిగిపోతూ వచ్చింది. అంటే 1985-86లో 2665 కోట్లుగా ఉన్న అంచనా కాస్త 2013-14కి 29 కోట్లకు పెరిగింది. ఆ తర్వాత 2016-17 నాటికి 58,313 కోట్లకు చేరుకుంది. అయితే కేంద్ర ప్రభుత్వం మాత్రం ఎంత మొండిగా అంటే 2013-14లో అప్పటి ధరల ప్రకారం ఎంత అంచనా ఉందో, అంటే రాష్ట్ర విభజన జరిగినప్పుడు ఎలాంటి అంచనాలు ఉన్నాయో, ఎలాంటి ఖర్చులు ఉన్నాయో దాని ప్రకారం మాత్రమే మేము చెల్లిస్తాము, అంటే 29,000 కోట్లు మాత్రమే చెల్లిస్తాము అని చెప్పి గతంలో చెప్పినట్టు న్యూస్ రిపోర్ట్స్ ఉన్నాయి. అప్పటికి మనం ఆలోచిస్తే అన్ని ధరలు పెరిగాయి కదా. ప్రతి ధర మనం కొనే పాల ధర దగ్గర నుంచి మనం బండిలో వేసుకునే పెట్రోల్ ధర దాకా పెరిగినప్పుడు పోలవరం లాంటి భారీ ప్రాజెక్టు నిర్మాణ వ్యయము ఎలా పెరగకుండా ఉంటుంది? మరి ఒకవైపు గవర్నమెంటే స్వయంగా తన చేతిలో ఉన్న ధరల నియంత్రణని అదుపు చేయకుండా ధరల్ని భారీగా పెంచేస్తూ వచ్చి పోలవరం నిర్మాణం విషయానికి వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి 2013-14 లెక్కల ప్రకారమే మేము ఇస్తాము, దానికి మించి పైసా కూడా ఇవ్వము అని చెప్పి ఉంటే గనక అది ఎంత అన్యాయం. చివరికి జల విద్యుత్ శాఖ రివైజ్డ్ కాస్ట్ కమిటీ తానే సొంతంగా ప్రాజెక్టు మీద అధ్యయనం చేసి 2023లో పోలవరానికి అయ్యే ఖర్చు 47,726 కోట్లుగా డిసైడ్ చేసింది. దాన్ని అమలు చేయాలన్నా కూడా కేంద్ర కేబినెట్ ఆమోదించాలి. కేంద్ర కేబినెట్ ఆమోదించడం అనేది పెద్ద విషయం కాదు. కనీసం ఎలక్షన్స్కి ముందైనా సరే నిజంగా ఆంధ్రప్రదేశ్ పట్ల కమిట్మెంట్ ఉంటే ఆమోదించి ఉండొచ్చు. కానీ ఇప్పటిదాకా ఆ పని చేయలేదు. పోలవరం విషయంలో ఒక్క పాజిటివ్ డెసిషన్ కూడా కేంద్రం వైపు నుంచి ఇప్పటికీ లేదు. 2021లో అయితే కరోనా వచ్చింది కదా, కరోనాకి ఎక్కువ ఖర్చు పెట్టాలి కాబట్టి ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు బడ్జెట్ కేటాయింపులు చేయలేము అని చెప్పి ఒక్క రూపాయి కూడా కేటాయించలేదు. ఆ తర్వాత ఇప్పటిదాకా రెండు బడ్జెట్లు వచ్చేసినా ఆ రెండు బడ్జెట్లలోనూ ఒక్క రూపాయి కూడా పోలవరం ప్రాజెక్టు కేంద్ర ప్రభుత్వం కేటాయించలేదు. గతంలో రాష్ట్ర ప్రభుత్వం పెట్టిన ఖర్చు కూడా ఇప్పటికీ పూర్తిగా తిరిగి రియంబర్స్ చేయలేదు. వరదల్లో డయాఫ్రమ్ వాల్కు డ్యామేజ్ జరిగి 2 ఏళ్ళు అవుతున్నా కూడా దానికి మరమ్మతులు చేయాలా లేదంటే మళ్ళీ నిర్మించాలా అనే నిర్ణయాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం ఇప్పటిదాకా తీసుకోలేదు. ఇక పరిహారము పునరావాసము అనేది చాలా పెద్ద విషయం అయిపోయింది. ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు ముంపు బాధితుల్లో 80% మంది గిరిజనులే. 2013 భూసేకరణ చట్టం ప్రకారము ముంపు గ్రామాల్లో ఒక్కో కుటుంబానికి పరిహారం కింద 6,80,000 నుంచి 10 లక్షల దాకా చెల్లించాలి. అక్కడుండే భూమి వాల్యుయేషన్ బట్టి ఈ లెక్క అనేది డిసైడ్ చేశారు. అది నార్మల్ ప్రాంతాలకు, గిరిజన ప్రాంతాలకు కూడా వేరియేషన్ ఉంటుంది. సో కోల్పోయిన భూమికి మళ్ళీ భూమి కూడా ఇవ్వాలి. అట్లా భూమి ఇవ్వాలి అంటే భూసేకరణ చేయాల్సి వస్తుంది గవర్నమెంట్. ఆ బాధితులు 2004లో 44,570 కుటుంబాలు ఉంటే 2021 నాటికి 1,60,000 కుటుంబాలకు పెరిగాయి. 2005-06లో 95,700 ఎకరాలు భూసేకరణ చేయాలి అని చెప్పి వేసిన లెక్కలు కాస్త 2017-18 నాటికి 1,55,000 ఎకరాలకు పెరిగిపోయాయి. అంటే జనం పెరుగుతారు, కుటుంబాలు పెరుగుతాయి, అలాగే వాళ్ళు కోల్పోయిన భూమికి చెల్లించాల్సిన పరిహారం కూడా పెరుగుతూ పోతుంది లేట్ అయ్యే కొద్దీ. పోలవరం ముంపు మండలాలను ఏపీలో కలిపేయడంతో భూసేకరణ నిర్వాసితుల లెక్కలు భారీగా పెరిగిపోయాయి. వాళ్ళందరికీ కూడా R&R package కోసం అదనంగా 30,000 కోట్ల రూపాయలకు పైగా ఖర్చు అవుతుంది అని చెప్పి అప్పట్లో ఏపీ ప్రభుత్వం అంచనా వేసింది. ఇప్పటిదాకా కేంద్రం జస్ట్ 4% కుటుంబాలకు మాత్రమే R&R package ఇచ్చింది. అది కూడా గతంలో ఇచ్చింది. ఎన్డీఏ గవర్నమెంటు మేము ఈ R&R package ఇవ్వడానికే ఒప్పుకోము, ఇదంతా రాష్ట్ర ప్రభుత్వం చూసుకోవాలి, ఇదంతా రాష్ట్ర ప్రభుత్వం బాధ్యతే, వాళ్ళకి పునరావాసం కల్పించాలి అని చెప్పి చెప్తోంది అని చెప్పి న్యూస్ రిపోర్ట్స్ ఉన్నాయి. ఇంకా 96% కుటుంబాలు పరిహారం అందుకోవడానికి ఎదురు చూస్తున్నాయి. వాళ్ళది చాలా పెద్ద సమస్య. ఇది ఎంత పెద్ద సమస్య అంటే పోలవరాన్ని ఇప్పటికీ పూర్తి చేయలేదు, బాధితులకి పరిహారము ఇవ్వలేదు. సో ఒకవైపు అక్కడి నుంచి వాళ్ళని ఖాళీ చేయించేశారు, కట్టి కట్టనట్టు వదిలేస్తే, అంటే వాళ్ళ గూడు లాక్కొని అక్కడి నుంచి బయటపడేస్తే వాళ్ళు ఏమైపోయి ఉండాలి? ఇన్ని లక్షల మంది, లక్షల కుటుంబాలు ఎక్కడికి వెళ్ళుండాలి? ఇన్నేళ్లుగా 20 ఏళ్లుగా వాళ్ళు ఎలా బతుకుతూ ఉండాలి? ఇప్పుడైతే ఆ బాధితుల్ని ప్రభుత్వాలు కూడా పట్టించుకోవట్లేదు. ఉన్న చోటు నుంచి ఎక్కడికో విసిరేయబడ్డ వాళ్ళంతా కూడా ప్రస్తుతం వాళ్ళ హక్కుల కోసము దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నారు. ఈ ఎలక్షన్స్లో అయినా సరే వాళ్ళ వాయిస్ వినిపించాలి అని చెప్పి వాళ్ళందరూ కలిసి ఒక అభ్యర్థిని కూడా పోటీకి నిలబెట్టారు. సో అంత పెద్ద సమస్య. పోలవరం పూర్తయినా పూర్తి కాకపోయినా వెంటనే రిహాబిలిటేషన్ ప్రక్రియ మొదలు పెడితే వీళ్ళకందరికీ కనుక R&R package ఇచ్చేస్తే వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతారు కదా. అట్లా చేయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీదే ఉంటుంది కదా ఒక జాతీయ ప్రాజెక్టు విషయంలో. మరి పట్టించుకోవట్లేదు. అంటే లక్షల మంది జీవితాలు అంటే ఇంత లెక్కలేనితనమా? దేశంలో కట్టిన ఏ ప్రాజెక్టుకి కూడా ఇంత పెద్ద ఎత్తున బాధితులు లేరు, ఇంత పెద్ద ఎత్తున ఖాళీ చేయించాల్సిన అవసరం రాలేదు. బట్ పోలవరం విషయంలో చాలా ఎక్కువ మంది బాధితులు ఉన్నారు. చాలా సుదీర్ఘమైన సంక్లిష్టమైన ప్రక్రియ ఉంది. మోదీ ప్రభుత్వ తీరుతో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా పెద్ద బాధితులు ఎవరు అంటే పోలవరం నిర్వాసితులు, పోలవరం బాధితులు. కాంగ్రెస్ లీడర్ వైఎస్ రాజశేఖర రెడ్డి కుడిభుజంగా ఉన్న కేవీపీ రామచంద్రరావు కూడా పోలవరం నిర్వాసితులకు R&R package release చేయాలి అని చెప్పి సుప్రీంకోర్టులో గతంలో కేసు వేశారు. దీని మీద ఏపీ ప్రభుత్వము అఫిడవిట్ వేస్తే కనుక సుప్రీంకోర్టు ఆదేశాలతో పనులైనా ముందుకెళ్తాయి, బాధితులకు పరిహారమైనా అందుతుంది అని చెప్పి అందరూ అనుకున్నారు. కానీ అప్పట్లో chandrababu naidu ప్రభుత్వం కానీ ఆ తర్వాత వచ్చిన జగన్ గవర్నమెంట్ కానీ కోర్టులో అఫిడవిట్ వేయలేదు. దీంతో ఎక్కడిదక్కడ ఉండిపోయింది.
డాక్టర్ రామచంద్రరావు అనే రాజ్యసభ సభ్యుడు ఒక కేసు వేశాడు. ఆయన ఏమనంటే క్యాబినెట్ డెసిషన్ ఏదైతే ఉందో పోలవరానికి అయ్యేటువంటి మొత్తం ఖర్చు పెరిగిన రేట్లతో సహా ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ ప్రకారం కేంద్రమే పెట్టుకోవాలి.
పోలవరం ప్రాజెక్ట్ రావడం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎంత అవసరమో పోలవరం వల్ల భూములు కోల్పోయిన వాళ్లకు పరిహారం అందడం అంతకంటే చాలా పెద్ద అవసరం. సో ఈ రెండు విషయాల్లోనూ కేంద్రం ఏమీ పట్టనట్టు ఉండిపోయింది కాబట్టే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చాలా పెద్ద అన్యాయం జరిగింది. కేంద్ర ప్రభుత్వం 2014లో అధికారంలోకి వచ్చిన వెంటనే నిధులు కేటాయించుంటే 2-3 ఏళ్లలోనే పూర్తయిపోవాల్సిన ప్రాజెక్టు లేట్ చేయడం వల్ల, విభజన హామీలో ఉన్నా కూడా ఏపీని పట్టించుకోకపోవడం వల్ల నిర్మాణ వ్యయం పెరిగిపోయింది, బాధితుల సంఖ్య పెరిగిపోయింది. ఇప్పుడు ఆ భారము చాలా పెద్దదిగా అయిపోయింది. R&R package భారీగా పెరిగిపోయింది. ఇప్పటికే డయాఫ్రమ్ వాల్ ధ్వంసమైపోయింది. కేంద్ర ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ పట్ల కమిట్మెంట్ లేకపోవడం వల్ల రాష్ట్రంలో కేంద్రాన్ని నిలదీసే గొంతులు రాజకీయ పార్టీలు వైఎస్ఆర్సీపీ, టీడీపీ ఈ రెండు నిలదీయకపోవడం వల్ల మాత్రమే పోలవరం ప్రాజెక్టు పూర్తవ్వకుండా అలా ఆగిపోయింది. ఇప్పుడు చెప్పండి, ధర్మవరం సాక్షిగా హోంమంత్రి అమిత్ షా పోలవరం విషయంలో చెప్పింది అతిపెద్ద అబద్ధం కాదా?
2 ही साल में polavaram project को हम समाप्त कर कर किसानों के खेत तक पानी पहुंचाएंगे।
ఈ 10 ఏళ్లలో పోలవరంని పూర్తి చేయాలి అని కనుక కేంద్ర ప్రభుత్వం అనుకుని ఉంటే ఎవరు అడ్డం పడ్డారు? బీజేపీ ఎలక్షన్స్ మేనిఫెస్టో కూడా రిలీజ్ చేయలేదు. బీజేపీ ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్లో పోటీ చేస్తోంది, కూటమిలో భాగంగా ఉంది. అయినా సరే కూటమి మేనిఫెస్టో మీద మోదీ ఫోటో లేదు. అలాగే ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్కి ఏం చేసేది చెప్తూ మేనిఫెస్టో కూడా రిలీజ్ చేయలేదు. మేనిఫెస్టో రిలీజ్ చేస్తే తర్వాత అడుగుతారు, అడిగితే ఆ తర్వాత ఏం చెప్పాలో తెలియదు కాబట్టే రిలీజ్ చేయలేదేమో. అందుకే ఈ 10 ఏళ్ల కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది అనే విషయాల్ని దృష్టిలో పెట్టుకొని ఈసారి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఓటేయాలి అని చెప్పి ఈ వీడియో ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. సో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much.